బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media newws కి స్వాగతం. నేను పుష్ప.
42 వసంతాల రాజకీయ ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల 10వ తేదీన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడిని టీడీపీ శ్రేణులు ఘనంగా సత్కరించనున్నారు. ఈ సందర్భంగా 42 వసంతాల యనమల రాజకీయ ప్రస్థానంపై రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ MLA Raja Ashok Babu, TDP senior నేత Yanamala Rajesh, S Lavaraju, municipal chairperson Kucharlapati Rupadevi, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి ప్రజలకు పిలుపునిచ్చారు. స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్లో వారు మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అదే పార్టీలో కొనసాగుతూ ఎన్నో పదవులు అధిష్ఠించి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనను తగిన రీతిలో సత్కరించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందన్నారు. ఈ సందర్భంగా కూటమి నేతలు ఇందుకు సంబంధించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు యనమల లక్ష్మణరావు, చింతమనేని అబ్బాయి, మళ్ల గణేష్, చోడిచెట్టి గణేష్, భవనం చిన్నబాబు, కాదంబరి రామకృష్ణ, పరవాడ తాతబాబు, కుసుమంచి సత్యనారాయణ, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, వివిధ వార్డుల కౌన్సిలర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, మన నియోజకవర్గంలో 6 పర్యాయాలు శాసనసభ్యుడిగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తిగా యనమల రామకృష్ణ గారి యొక్క 42 సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని 10వ తారీఖున 4 గంటలకి ఈ సాయి వేదిక ప్రాంగణంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వారి అభిమానులు, పట్టణ ప్రముఖులు, జిల్లా నాయకులు అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం సంస్కరించుకోవాలా. అటువంటి ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ భారీగా ఏర్పాటు చేయాలంటే ఒక ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజున ప్రెస్ కాన్ఫరెన్స్ రోజు ఇక్కడ పెట్టుకోవడం, దీని ద్వారా మరి నియోజకవర్గం నుండి ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు, మిత్రులు, వ్యాపార వర్గాలు, వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ యొక్క గొప్ప వ్యక్తిని మనందరూ కూడా సంస్కరించుకున్నట్లయితే, సత్కరించుకున్నట్లయితే ఆ గౌరవం మనందరికీ దక్కుతున్న ఉద్దేశంతో ఈ రోజున పత్రికాముఖంగా కూడా మనందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. రామకృష్ణ గారు 82వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఆ పార్టీలో వారు జాయిన్ అవ్వడం, ఆ తదుపరి 83 ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గంలో ప్రప్రథమంగా శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికైన తర్వాత 6 పర్యాయాలు ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా వారు ఎన్నుకోవడం కూడా జరిగింది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో మరి వారు నేను కూడా ఎన్నికల్లో పార్టీ విధానాల పట్ల పోటీ చేసుకోవడం కూడా జరిగింది. పోటీ చేసినప్పటికీ కూడా అది కేవలం ఎన్నికల వరకే పరిమితం కానీ, ఎన్నికలైన తర్వాత సమిష్టిగా వారు మేము ఈ నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, స్నేహపూర్వక వాతావరణంలో గతంలో ఇక్కడ రాజకీయాలు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఉండేవి. మరి రామకృష్ణ గారి యొక్క వ్యక్తిత్వం మనం చూసినట్టయితే ఆయన ఎప్పుడూ కూడా ఎదుటివారిని గౌరవించడం, ఎదుటివారిని ఆప్యాయతగా పలకరించడం, ఒక మంచి మనసుతోటి ఏ పార్టీ అని కానీ ఏ ప్రతిపక్షం అని కానీ ఎవరిని కూడా విమర్శించకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి, తుని నియోజకవర్గ అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి అనే ఉద్దేశంతో వారు పనిచేయడం జరిగింది.
ఆయన మన అందరూ కూడా ఈ రాజకీయ ప్రస్థానాన్ని మనందరూ కూడా కలిసి ఘనంగా జరపాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ రాజకీయ ప్రస్థానం మన యూత్కి ఎంతో మందికి ఇన్స్పైర్ చేస్తుందండి. అందుచేతన ప్రతి ఒక్కరూ కూటమి నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన తుని నియోజకవర్గ ఆశాజ్యోతి ముద్దుబిడ్డ అయినటువంటి మన ప్రీతం నేత యనమల రామకృష్ణ గారి 42 వసంతాల స్వర్ణోత్సవ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా సాయి వేదికలో కార్యక్రమం ఏర్పాటు చేయడం ఈ పాటికి అందరికీ విదితమే. కానీ ఈరోజు మరీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ, ఎందుకంటే రాజకీయ ప్రస్థానంగా మన యనమల రామకృష్ణ గారు మన నియోజకవర్గంలో చేసిన సేవలను పురస్కరించుకుని, అదేవిధంగా ఈరోజు నాలాంటి మీలాంటి ఎంతోమంది నాయకుల్ని తయారు చేసినటువంటి రాజకీయ గురువర్యులు, అదేవిధంగా రాష్ట్రానికి ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి మన తుని ఎన్టీఆర్ తెలుగు వారికి ఎంత ప్రాముఖ్యత తీసుకొచ్చారో తెలుగుదేశం పార్టీ పెట్టి, అదేవిధంగా యనమల రామకృష్ణ గారు మన తుని నియోజకవర్గంలో పోటీ చేసి మన తుని నియోజకవర్గం అన్నది రాష్ట్ర లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో కూడా చాటిన వ్యక్తి మన యనమల రామకృష్ణ గారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం అందరూ కూడా ఘనంగా ఆ పుస్తకావిష్కరణ రోజుని మనం సన్మానించుకోవాల్సింది, మన రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తునిపట్న ప్రముఖులకు, అదేవిధంగా అన్ని వర్గాల నాయకులు కూడా రావాలని ఈ సందర్భంగా వినయపూర్వకంగా కోరుకుంటూ.
చాలా ఆనందించదగ్గ విషయం, ప్రముఖులు, రాజకీయ నాయకులు, అపర చాణక్యులైన శ్రీ యనమల రామకృష్ణ గారు 42 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాజకీయ అరంగేట్రం చేసి 1983లోనే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు గెలుపొందిన వెంటనే మొట్టమొదటిసారిగా మంత్రి పదవి చేపట్టిన వ్యక్తి ఆయన. అప్పటి నుంచి కూడా ఎన్నో ఉన్నత పదవులు ఆయనకు అధిరోహించి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర అభివృద్ధి కానీ అలాగే నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడిన వ్యక్తి. మరి ఆయన టైంలో చేసిన పనులన్నీ కూడా రాష్ట్రానికి ఎంతో నిజంగా అభివృద్ధి పదంలోకి వెళ్ళాయి. ఎన్నో విదేశాలు తిరిగి ఆయన ఎన్నో తెలుసుకొని అవన్నీ కూడా రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు 10వ తారీఖున సాయి వేదికలో ఒక మంచి కార్యక్రమం కార్యకర్తలు, పట్టణ ప్రజలు, అలాగే అభిమానులు, నాయకులు అందరూ కూడా విచ్చేసి కార్యక్రమం విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.